మన శరీరంలో ఆ గాయత్రి మంత్రం అన్ని కూడా స్థాపించబడి ఉంది. మీకు తెలుసు కదా, చక్రాల గురించి అది చెప్పుకున్నాం. అంటే చక్రాల గురించి నేను అది వేరే టాపిక్, చక్రాల గురించి మాట్లాడడం ఇప్పుడు అప్రస్తుత చర్చ అవుతుంది. మంత్రం చెప్పుకునేటప్పుడు ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మాహ ఓం జనః ఓం తపః ఓం సత్యం, ఇలా అంటే ఏంటండి? క్రైస్ట్ శిలువ. చక్రాలు మనలో ఉన్నాయి, తెలుసుకుని మనం ఉద్దీపనం చేసుకోవాలి. మనలో మన శక్తుల్ని, నిద్రాణంగా ఉన్న శక్తుల్ని మనం ఉద్దీపనం చేసుకోగలగాలి. నిన్న చెప్పుకున్నాం, నో your self. ముందు మీ గురించి మీరు తెలుసుకోండి. చంద్రబాబు నాయుడు గారి గురించి, జగన్ గురించి, కేసీఆర్ గురించి కాక మీ గురించి మీరు తెలుసుకో. మీరు ఏం చేయగలరు, మీరు హిడెన్ టాలెంట్స్ ఏంటి, ఒక్కరోజు వదిలిపెట్టద్దు. మీరేంటో మీరు తెలుసుకున్న తర్వాత దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. అది మీ కర్మలను నిర్దేశిస్తుంది ముందుకు వెళ్ళడానికి, మీ భవిష్యత్తుని, ఇప్పటి భవిష్యత్తునే కాదు రాబోయే జన్మల్ని కూడా. కాకపోతే ప్రారబ్ధంలో మనకు ఉండేటువంటి కర్మల్ని మనం ఇంటెలిజెంట్గా చూస్తుంటే, ఒక జస్ట్ లైక్ ఏ బిజినెస్ మ్యాన్, మీకేం బిజినెస్, మీకేం కావాలి? ఆస్తులు పెరగాలి, అప్పులు తగ్గిపోవాలి, అంతే కదా. లయబిలిటీస్ ఉండకూడదు. అంటే మనం అంబానీలా కాదు, ఓ 1,00,000 కోట్లు అప్పు తెచ్చుకోవడం కూడా ప్రగతికి అది సంకేతం కావచ్చు కాక, అది వేరే విషయం. కానీ మనకి జీవితంలో అప్పులు ఉండకూడదు. అప్పులు అంటే డబ్బు రూపంలో ఉండే అప్పులు తీర్చుకోవడం చాలా సులభం అండి. కష్టపడో కాయకష్టం చేసేదో చేసి అప్పులు తీర్చుకోవచ్చు. కానీ ఈ అప్పులు రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాదయ రుణక్షయం శాంతి కాతత్ర పరివేదన. ఇది ఒక శ్లోకం, తర్వాత ఒక కథలో చెప్తాను. రుణం వల్ల వచ్చారు కొంతమంది, ప్రేమ వల్ల కూడా వస్తారు. ఎక్స్ట్రాడినరీగా వచ్చేవాళ్ళు రుణం వల్ల రారు.